Hello everyone, welcome to my channel. This is Anusha. మా పాండిచ్చేరి సిరీస్లో ఇది లాస్ట్ వీడియో అనమాట. ఇంక వీడియోతో మా జర్నీ కంప్లీట్ అయిపోయిద్ది. ఇంకా మేము పాండిచ్చేరి నుంచి చెన్నై రీచ్ అయ్యాక అక్కడ మేము ఎంజీఆర్ గారిది అండ్ జయలలిత గారి ఘాట్ దగ్గరికి రీచ్ అయ్యాము. ఇంకా ఇక్కడికి వచ్చాక ఇంకా ఇక్కడ మరీనా బీచ్కి సరౌండింగ్లోనే మన ఎంజీఆర్ గారిది, జయలలిత గారిది, కరుణానిధి గారి ఘాట్స్ ఉన్నాయన్నమాట. కానీ మేము జయలలిత గారు ఉన్నారని ఒక్క రీజన్తోనే ఇక్కడికి వచ్చాము. క్లౌడ్ కూడా ఆమె ఇక్కడ లేరు అని తెలిసి కూడా తమిళ పీపుల్స్ ఎక్కువగా ఆమె చూడటానికి వస్తున్నారండి. ఎంత ఆనందం అనిపించిందో. ఎందుకంటే మనం ఉన్నంతకాలం కొంచెం ఎదుటోడికి సహాయపడితే మనం పోయినాక కూడా బతికుండటం అంటే ఇక్కడ చూసాక నాకు రియల్గా అర్థమైంది. అందుకే గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కళ్ళు ఎదుటివాడికి సహాయం చేయండి. మనం పోయినా కానీ మన పేరు అలానే బతికే ఉంటుంది. ఇంకా నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇంకా ఇక్కడికి రావటం. ఎంజీఆర్ గారిది ఇప్పుడు నేను చూపించే ఘాటు. ఇంకా వాళ్ళు తను ఆ నెక్స్ట్ ఆ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అదే మన జయలలిత గారిది అనమాట. ఇంకా మేము ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయలేదండి. ఎందుకంటే మేము ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పుడు మా ఓన్ వెహికల్, ఓన్ డ్రైవింగ్ కాబట్టి ఇంకా డే టైంలో జర్నీ చేస్తే కొంచెం సేఫ్ జర్నీ అయిద్ది, సేఫ్గా రీచ్ అవుతాం కదా అని చెప్పి మేము జస్ట్ చూసేసాము, అక్కడ నుంచి బయటకు వచ్చేసాము. ఇంకా అక్కడ మనకి కొంచెం ఎక్కువసేపు స్పెండ్ చేయడానికి కూడా అంతగా ఏం లేదు. ఇంకా ఈ జర్నీలో ఇక్కడికి వచ్చినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. అంటే మేము ఎప్పుడు వైజాగ్, విజయవాడ, హైదరాబాదు ఇక్కడికే వెళ్తాం కదా. ఫస్ట్ టైం నేనైతే ఒక కేంద్రపాలిత ప్రాంతానికి రావటం. ఇంకా నెక్స్ట్ ఇంకా మేము చెన్నై వచ్చినందుకు కొంచెం హ్యాపీగా ఉంది. ఎంతైనా ఒకప్పుడు మనందరం ఉమ్మడిగా ఉన్నాం కదా. ఈ అరవులు నమ్మకూడదు అంటారు అని ఏపీ హిస్టరీలో చదివాంలే, కానీ అంటే మన ఇండస్ట్రీ నుంచి మొత్తం మద్రాసుతో కలిసి ఉన్నాం కాబట్టి కొంచెం ఫస్ట్ టైం ఇక్కడ దాకా వచ్చినందుకు కొంచెం హ్యాపీగా ఉంది. అదేవిధంగా ఈ చెన్నై రీచ్ అవ్వంగానే దామోదరం సోదరులు, అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారు, వీళ్ళందరూ కొంచెం మెమరీ గుర్తొచ్చేసింది మొత్తం. ఫైనల్ ఇంకా ఈ 2 డేస్ జర్నీ కొంచెం ఇష్టం కొంచెం కష్టంగా ముగిసిపోయింది అనమాట. ఇంకా ఈ వీడియోతో మా పాండిచ్చేరి సిరీస్లో వచ్చిన వీడియోస్ కంప్లీట్ అయిపోయినట్టే అనమాట. ఇంకా మీరు కనుక నా వీడియోస్ చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా కామెంట్ కూడా చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ ఉన్న వీడియోస్ మీకోసం పోస్ట్ చేస్తాను. సో మరి మీరు ఆ వీడియోస్ చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి కదా.